పురుషులతో సమానంగా స్త్రీలు అన్ని రంగాల్లో రాణించాలని ప్రధానోపాధ్యాయులు పద్మారెడ్డి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం సమాజంలో మహిళలు ఎంతో కొంత కుటుంబానికి ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలుస్తున్నారన్నారు. మహిళలు ఎప్పటికప్పుడు తమ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుని ముందుకు సాగాలని సూచించారు.
ఒక స్త్రీ అన్ని రంగాల్లో ఉంది, ఇక్కడుంది అక్కడ లేదు, ఎందెందు వెతికినా అందందు గలదు, అలా సందేహమే వలదు. ప్రతి రంగంలోనూ స్త్రీ ఉంది. కాబట్టి స్త్రీ పిల్లలు ఆటల్లోనూ పాటల్లోనూ, తర్వాత విద్య, వైద్య, వ్యాపారంలోనూ, తర్వాత సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలోనూ కూడా స్త్రీ చాలా ముఖ్య పాత్ర వహించి ఒక అత్యున్నతమైన పదవులు నిర్వహిస్తున్నారు.